Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. ఈరోజు మనం తమిళనాడు రాష్ట్రంలోని 6 ప్రముఖమైన సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో ఒకటైన స్వామిమలై గురించి, దాని చరిత్ర గురించి తెలుసుకుంటూ ఆ గుడిని దర్శించుకుందామా? ఇది తమిళనాడు రాష్ట్రంలో తంజావూరు జిల్లాలో కుంభకోణానికి దగ్గరగా ఉంటుంది. స్వామిమలై అంటే దేవుని కొండ, లేకపోతే స్వామి కొండ అని అర్థం అన్నమాట. పుత్రుడు పుట్టినప్పుడు కాదు, ఆ పుత్రుడు ప్రయోజకుడు అయినప్పుడే తండ్రికి పుత్రోత్సాహం అంటారు. సాక్షాత్తు ఆ పరమశివుడు అలాంటి పుత్రోత్సాహాన్ని పొందిన స్థలం. అంతేకాకుండా ఇక్కడే సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు కుమారస్వామి చేతిలో బందీగా అయ్యాడు. పుట్టుగుడ్డువాడికి చూపు తెప్పించిన మహిమాన్వితమైన స్థలం ఇక్కడే. అంతేకాకుండా జగత్తుకే గురువైన పరమశివుడు శిష్యుడిగా మారిన పుణ్యస్థలం కూడా ఇదే. సుబ్రహ్మణ్య స్వామి స్వామినాథుడిగా కొలువైన ప్రదేశమే స్వామిమలై. సాక్షాత్తు పరమశివుడే తన కొడుకు తెలివితేటలను చూసి మురిసిపోయిన స్థలం ఇదే అనుకున్నాం కదా. అంతేకాకుండా తండ్రిని శిష్యుడిగా చేసుకొని తాను గురువుగా మారి ప్రణవ స్వరూపమైన ఓంకారానికి అర్థం చెప్పిన పవిత్ర స్థలం కూడా ఇదే. ఇదంతా ఎలా జరిగింది ఏంటి అని మనం తెలుసుకోవాలంటే ముందు ఈ ఆలయం యొక్క స్థల పురాణం తెలుసుకోవాలి. అది తెలుసుకుందామా? ఒకసారి కుమారస్వామి దేవతలందరినీ పిలిచి ప్రణవ మంత్రమైన ఓంకారానికి అర్థం చెప్పమని అడిగాడు. సమాధానం తెలియని దేవతలందరూ ఏమి చెప్పాలో తెలియక అయోమయంలో పడ్డారు. అదే సమయానికి బ్రహ్మదేవుడు కైలాసానికి వెళ్తుండగా కుమారస్వామి బ్రహ్మదేవుడిని చూసి అప్పుడు బ్రహ్మదేవుణ్ణి ఓంకారానికి అర్థం చెప్పమని అడిగాడు. బ్రహ్మదేవుడికి కూడా తెలియక ఏమీ చెప్పలేదు. అప్పుడు బ్రహ్మదేవుడు సమాధానం చెప్పలేదని కుమారస్వామి ఆ బ్రహ్మదేవుణ్ణి బందీ చేశాడు. సృష్టికి మూలకర్త అయిన బ్రహ్మ బందీ అయ్యేసరికి సృష్టి అంతా ఆగిపోయింది. దాంతో దేవతలందరూ ఆ శివుడి దగ్గరికి వెళ్ళి పరిస్థితి అంతా వివరించారు. అప్పుడు అందరూ కలిసి కుమారస్వామి దగ్గరికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి విడిచిపెట్టమని అడిగారు. అందుకు కుమారస్వామి ఇలా చెప్పాడు, ఓంకారానికి అర్థం అడిగితే చెప్పలేదు, అందుకే బందీ చేశాను, నా తప్పు ఏమీ లేదు అని వివరించాడు. అప్పుడు పరమశివుడు కుమారస్వామిని ఇలా ప్రశ్నించాడు, ఆయనకి తెలియదు అని బంధించావు కదా, మరి నీకు తెలుసా అని అడగ్గా నేను చెప్తాను అని చెప్పాడనమాట. అయితే కుమారస్వామి ఒక షరతు విధించాడు. అదేమిటంటే, నేను ప్రణవ మంత్రాన్ని నీకు బోధిస్తున్నాను గనక నేను గురువుని, నువ్వు అత్యంత భక్తి శ్రద్ధలతో కలిగిన శిష్యుడిగా వింటాను అంటే నీకు వివరిస్తాను అని చెప్పాడనమాట. ఇంకా అంతే. తర్వాత ఏమైందంటే కుమారుడు గురువు అయ్యాడు, తండ్రి శిష్యుడు అయ్యాడు. తండ్రి అత్యంత భక్తి శ్రద్ధలతో కుమారుడు ఉపదేశించిన ప్రణవ మంత్రాన్ని విని పులకరించిపోయాడు.
ఈ క్షేత్రంలో సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి వెళ్ళాలంటే 60 మెట్లు ఎక్కాలి. ఈ 60 మెట్లను తమిళ సంవత్సరాలుగా భావిస్తారు. అంతేకాకుండా ఆ సంవత్సరాది దేవతలు స్వామివారిని పూజిస్తారని కూడా చెప్తారు. ఇక్కడ మెట్లు మీరు చూస్తున్నవి ఆ 60 మెట్లు అన్నమాట. ఇక్కడ ఒక్కొక్క మెట్టు దగ్గర తమిళంలో ఆ సంవత్సరం కూడా రాసి ఉంటుంది. ఇక్కడ ఇంకో విశేషం ఉందండి. మనం ముందు గుళ్ళోకి వెళ్ళగానే శివుణ్ణి దర్శించుకుంటాం అన్నమాట. ఇక్కడ శివుడు సుందరేశన్ అనే పేరుతో పిలువబడుతున్నారు. అమ్మవారు పార్వతీదేవిగా పూజలు అందుకుంటున్నారనమాట. ఈ శివపార్వతుల్ని దర్శించుకున్నాక మనం 60 మెట్లు ఎక్కి వెళితే అప్పుడు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటాం. అంటే శివపార్వతులు కింద ఉంటారు, సుబ్రహ్మణ్య స్వామి కొంచెం ఎత్తులో ఉంటారనమాట కొండ మీద. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గురువు కదండి, ఆయన కొంచెం ఎత్తులో కొలువై ఉంటారనమాట. స్థల పురాణం గురించి మధ్యలో ఆపేశాను కదండి. తండ్రికి గురువుగా మారి ప్రణవ మంత్రాన్ని ఉపదేశించిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి బ్రహ్మదేవుణ్ణి బంధించాను కదా అని బాధపడుతూ ఉండేవాళ్ళు అనమాట. దానికి ప్రాయశ్చిత్తం కోసం సర్పరూపంగా మారి భూలోకంలో తపస్సు చేసుకుంటాను అని చెప్పి భూలోకానికి వచ్చారు. ఆ భూలోకంలో సర్పరూపంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామిని అందరూ రాళ్లతో కొట్టి వేధిస్తూ ఉంటే అది చూసి పార్వతీదేవి సుబ్రహ్మణ్య స్వామితో షష్ఠి వ్రతాన్ని చేపించిందంట. దాంతో పెద్దలను అవమానించిన పాపం తొలగి పూర్తి తేజోవంతమైన సుబ్రహ్మణ్య రూపం వచ్చింది అని ఒక కథనం. ఈ ఆలయానికి ఇంకొక స్థల పురాణం కూడా ఉందండి. ఈశ్వరుడు తన పూర్వజ్ఞానాన్ని తిరిగి పొందడానికి ఆయన జ్ఞానస్వరూపుడైన సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఈ క్షేత్రంలోనే ప్రణవోపాసన పొందాడు. ఆ పరమేశ్వరుడు ఈ జగత్తుకే స్వామి. ఆ స్వామికి స్వామి అయి నాథుడై ఉపదేశించాడు కనుక ఇక్కడ కుమారస్వామికి స్వామినాథుడు అని పేరు వచ్చింది. ఈ ప్రాంతానికి స్వామిమలై అని పేరు వచ్చింది. స్వామిమలై అంటే స్వామి కొండ, లేకపోతే దేవుని కొండ అని అర్థం. ఇది అతి పురాతనమైనది. దీన్ని కార్త వీర్యార్జునుడు నిర్మించాడు. గర్భగుడి బయట ఆయన విగ్రహం కూడా ఉంటుంది. వెళ్ళినప్పుడు మీరు చూడండి. మేము వెళ్ళిన టయానికి ఇక్కడ అభిషేకం జరుగుతుందండి. సాయంత్రం టయానికి వెళ్ళాం. పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం చాలా అందంగా అద్భుతంగా ఉంటుందండి. మనం ఎంతసేపు నుంచొని చూసినా ఇంకా చూడాలనిపిస్తూ ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు అభిషేకం చేస్తున్నారని చెప్పాం కదండి. ముందు అభిషేకం చేస్తున్నారని మాకు తెలియదు. ఆ మెట్లెక్కి చిన్నగా వెళ్ళేసరికి అందరూ నుంచున్నారనమాట. మేము నుంచున్నాము. ఎక్కువ మంది భక్తులు ఆ టైంలో లేరు. కరెక్ట్గా స్వామి ఎదురుగుండా నుంచున్నాం.
అభిషేకాలు అన్నిట్లో విభూతితో చేసిన అభిషేకము, గంధము పసుపుతో చేసిన అభిషేకంలో స్వామివారి రూపం చాలా అద్భుతంగా ఉందండి. మీకు వీలైతే మీరు కూడా ఆ సమయానికి వెళ్ళేలా చూసుకోండి. మీరు వెళ్ళినప్పుడు అభిషేకాలన్నీ అయిన తర్వాత స్వామిని అలంకరించి మనకి అన్ని రకాల హారతులతో మనకి దర్శనం ఉంటుందన్నమాట. మేము అక్కడే ఉన్నాం కదా, హారతులన్నీ చూసాము, మంచిగా దర్శనం చేసుకున్నాము. మెట్లు దిగి కిందకి వచ్చామా, ఆ పరమేశ్వరుడికి కూడా హారతులు ఇస్తున్నారు. ముందు దర్శనం చేసుకొని వెళ్ళినా మళ్ళీ వచ్చి మళ్ళీ హారతులతో ఆ శివుని దర్శనం చేసుకున్నాము. వీడియోస్ ఎలా ఉన్నాయండి? బాగుంటే ఓ లైక్ కొట్టండి. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ దగ్గర ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయి. Thanks for watching.